Hello, welcome to my YouTube channel Priya tho muchatlu.
Hi అండి, ఇవాళ మన వీడియో ఏంటంటే సాయి దివ్య పూజ. ఈ స్టూల్ వీడియో కూడా లాంగ్ వీడియోస్లో ఉంటుంది. ఎవరికైనా ఈ డిఐవై కావాలంటే వెళ్ళి నా ఛానల్లో చెక్ చేయండి. ముందుగా ఇలా ఒక స్టూల్ వేసుకోవాలి. సాయి దివ్య పూజ ఎలా చేయాలంటే మన దేవుడి ఫొటోస్తో పాటు కాకుండా సాయిబాబా ఫోటోని సపరేట్గా పెట్టుకొని చేసుకోవాలి. ఇవాళ నేను ఫుల్ వీడియోని క్లియర్గా చెప్తాను, చూడండి. ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పూజ ఉపవాసం చేసి చేయకూడదు. అనగా దివ్య పూజ చేసే వాళ్ళు ఫలహారం భోజనం తిని చేయగలరు. దివ్య పూజ ఫాస్టింగ్తోని ఉపవాసం ఉండి చేయొద్దు. ఎందుకంటే బాబా గారికి మనం ఒక పొద్దు ఉండడం నచ్చదు. కాబట్టి టిఫిన్ భోజనం ఏమైనా చేసి చేయాలి. ఇందులో మొత్తం నూట ఎనిమిది సహస్రనామాలు ఉంటాయి. అవన్నీ పువ్వు రేకులు కానీ పువ్వులు కానీ వేస్తూ చదువుతూ చేయాలి బాబా గారి ఫోటో పైన. ఇంకా
నాది ఈరోజు సాయి దివ్య పూజ లాస్ట్ వీక్. ఫస్ట్ వీక్ ఈ ముడుపుని మనం కట్టుకోవాలి. అదే లాస్ట్ వీక్ వరకు మనం కంటిన్యూ చేయాలి, దాన్నే పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇది నేను ఫస్ట్ వీక్ కట్టుకున్నా. ఈరోజు నా సెవెంత్ వీక్, లాస్ట్ వీక్. నేను సెవెన్ వీక్స్ అని మొక్కుకున్నా. ఈరోజు నా సెవెంత్ వీక్ లాస్ట్ కాబట్టి చెప్తున్నా ఈ ముడుపు ఎట్లా కట్టుకోవాలో. ఒక తెల్ల వైట్ కలర్ క్లాత్ని ఆ పసుపు నీళ్ళల్లో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక అది ఇలా ఎల్లో కలర్ అవుతుంది. అప్పుడు ఇందులో వన్ రూపీ కానీ టూ రూపీస్ కాయిన్ని మంచిగా బాబా వారి ముందు కూర్చొని మనసులో మన కోరిక చెప్పుకొని ఆ వన్ రూపీ కాయిన్ అన్న టూ రూపీస్ కాయిన్ అన్న ఇందులో పెట్టి ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపుని బాబా గారి ఫోటో ముందు పెట్టుకొని మీరు ఎన్ని వీక్స్ కోరుకున్నారో అన్ని వీక్స్ ఈ ముడుపు అలానే ఉంచి పూజ చేసుకోవాలి. వన్స్ మీ కోరిక ఒకసారి నెరవేరినాక, మీ కోరిక నెరవేరిన తర్వాత షిరిడీకి వెళ్ళి ఈ ముడుపుని బాబాగారి హుండీలో వేసి నమస్కరించుకో.
నేను ఇక్కడ ఫోటో దగ్గర ముడుపు పెట్టుకున్నాను. బాబా గారికి ఎల్లో రోజ్ ఇష్టమని ఎల్లో రోజ్ని పెడుతున్నాను.
వారికి అష్టోత్తర శతనామావళి చదువుతూ పువ్వు రేకులైనా పువ్వులైనా ఫోటో ముందు వేస్తూ చదవాలి. ఒక్కొక్క నామానికి ఫోటో ముందు వేస్తూ చదవాలి. అందుకే ఈ పువ్వులు ఇలా రేకులుగా తుంచుకుంటున్నాను. ముందు బాబా గారికి దీపారాధన చేసుకోవాలి. ఈ దివ్య పూజని మనసులో విశ్వాసంతో నమ్మకంతో చేసుకుంటే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. దీపం ఎప్పుడు డైరెక్ట్ అగ్గిపుల్లతో వెలిగించకూడదు. అందుకే ఫస్ట్ ఇలా అగరబత్తులు వెలిగించుకొని తర్వాత కాకుండా ఇలా అగరబత్తులతో దీపం వెలిగించుకోవాలి. ధూప్ స్టిక్ కూడా పెడుతున్నా. అగరబత్తులు వెలిగించుకోవాలి.
సాయిబాబాకి ప్రసాదం దాల్ రైస్ వేసాను, దాల్ రైస్ పెడదాము. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి అష్టోత్తర శతనామావళి చదువుతూ పూరేకులు బాబా గారిపై వేయాలి. ఓం శ్రీ సాయి నాదాయ నమః.
ఇలా అష్టోత్తర శతనామావళి చదువుకున్న తర్వాత మనకి ఒక సిక్స్ స్టోరీస్ ఉంటాయి ఈ బుక్లో. ఆ సిక్స్ స్టోరీస్ చిన్న స్టోరీసే ఉంటాయి సిక్స్. ఆ సిక్స్ స్టోరీస్ కూడా చదువుకోవాలి అంతే. అలా చదివితే పూజ కంప్లీట్ అయినట్టు. ఈ బుక్లో ఉన్నట్టు పూజ చేసుకోవాలి. మీకు క్లియర్గా రాసి ఉంటుంది ఈ బుక్లో. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ పూజ చేసుకోవాలి. బుక్ మీ ఇష్టం, ఎప్పుడైనా చదువుకోవచ్చు. మార్నింగ్ కుదిరే వాళ్ళు మార్నింగ్ చదువుకోండి, ఈవినింగ్ కుదిరే వాళ్ళు ఈవినింగ్ చదవండి. ఎప్పుడైనా చదువుకోవచ్చు. చదివి మీ ఏరియాలో కానీ ఎక్కడైనా సాయిబాబా టెంపుల్ ఉంటే వెళ్ళి విజిట్ చేసి రావాలి. అలా మీరు ఎన్ని వీక్స్ అనుకుంటే అన్ని వీక్స్ కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నా దివ్య పూజ కంప్లీట్ అయ్యింది. ఈరోజు నా లాస్ట్ వీక్. లాస్ట్ వీక్ మెయిన్గా పసుపు బొట్టు ఇవ్వాలండి. ఒక మీకు ఎంతమంది అయితే అంతమంది. మీరు ఎన్ని వీక్స్, ఫిఫ్త్ వీక్ మొక్కుకుంటే ఫిఫ్త్ వీక్, సెవెంత్, నేను సెవెన్ వీక్స్ మొక్కుకున్నాను. ఈరోజు నా సెవెంత్ వీక్. ఇవాళ నేను పసుపు బొట్టు ఇస్తాను. మీకు ఆ వీడియో కూడా తీసి చూపిస్తా. పసుపు బొట్టు ఇవ్వాలి, మీ ఇష్టం. మీకు ఎంతమంది కుదిరితే ముగ్గురు, ఐదుగురు లేదా పదకొండు, ఇరవై, మీకు మీ శక్తిని బట్టి మీరు ఎంతమందికి ఇవ్వగలిగితే అంతమందికి పసుబొట్టు ఇవ్వచ్చు. పసుబొట్టులో కంపల్సరీ ఈ బుక్ శ్రీ సాయి దివ్య పూజ బుక్ అని మీకు పూజ స్టోర్స్లో దొరుకుతుంది. ప్రతి ఒక్కరికి పసుబొట్టులో ఆ బుక్కుని పెట్టి ఇవ్వాలి. మీరు మీ నుండి ఇంకొకరికి చెప్తున్నట్టు ఈ పూజను చేయమని. అలా మనము ఈ బాబాగారి పూజను చాలామందికి తెలిసేలాగా ఈ బుక్కుని పంచుతూ చెప్పాలి. ఈ బుక్ వాళ్ళ ఇష్టం, చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ మీరు ఈ బుక్ ఇవ్వడం వల్ల వాళ్ళకి తెలుస్తుంది ఇలాంటి ఒక పూజ ఉంది, మా పూర్తి విశ్వాసంతో మనం ఈ పూజ చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఓం సాయిరామ్. సాయిబాబా గారి కృప ఎప్పుడు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పసుబొట్టు ఇచ్చేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయానండి, అందుకే ఈ క్లిప్ యాడ్ చేస్తున్నాను. నేను పసుబొట్టులో రెండు అరటి పండ్లు, తమలపాకులు, వక్క, ఒక సాయిబాబా బుక్ ఇచ్చానండి. మీరు కూడా అలానే ఇవ్వచ్చు. అంతే అండి ఈరోజు వీడియో.